Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Maharashtra అండ్ jharkhand ఆ రెండు రాష్ట్రాల్లో కూడా నిన్న ఎలక్షన్స్ అయితే ముగిసిపోయాయి. ఎగ్జిట్ పోల్స్ కూడా బయటకు వచ్చేసాయి. మరి ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి? దీని ప్రకారం మరి ఎవరు అధికారంలోకి రాబోతున్నారు సార్? మీరేం చెప్తారు?
ముందుగా Maharashtra తీసుకుంటే Maharashtra లో మొత్తం 288 సీట్లు ఉన్నాయి. అందులో 145 మ్యాజిక్ ఫిగరు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఎన్డీఏ కూటమి వాళ్ళు మహాయుతి అని పిలుస్తారు అక్కడ. ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది మనకు తెలుసు. బీజేపీ, శివసేన, షిండే వర్గం, తర్వాత ఎన్సిపి అజిత్ పవార్ వర్గం ఎన్డీఏలో ఉంటే, ఇటు మహావికాస్ అగాడి ఇది ఇండియా కూటమి. ఇందులో కాంగ్రెసు, శివసేన, యూబీటీ ఉద్ధవ్ థాకరే వర్గం, తర్వాత ఎన్సిపి శరద్ పవార్ వర్గం. ఇది బేసిక్గా అక్కడ ఉన్నది. అయితే నిన్న దాదాపు నేను ఇప్పటివరకు దాదాపు 10 ఎగ్జిట్ పోల్స్ చూశాను. 10లో ఒక 2 మాత్రమే ఇండియా కూటమి వస్తాయని చెప్తున్నారు. మిగతా 8 కూడా ఎన్డీఏ కూటమి వస్తుందని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మార్టిజ్ ఉంది, 150 నుంచి 170 ఎన్డీఏ కూటమికి, 110 నుంచి 130 ఇండియా కూటమికి. చాణక్య 152 నుంచి 160 ఎన్డీఏకి, 130 నుంచి 138 ఇండియా కూటమికి. టైమ్స్ now JVC 159 ఎన్డీఏకి, 116 ఇండియా కూటమికి. తర్వాత పీ మార్క్ అని ఒక ఎగ్జిట్ పోల్స్ 137 నుంచి 157, 20 ఇచ్చారు, 24 20 ఇచ్చారు గ్యాపు. 126 నుంచి 146 దీంట్లో కూడా 20 పెట్టారు. సో ఇది ఇండియా కూటమికి. ఎలక్ట్రాల్ ఎడ్జి 150 ఎన్డీఏకి, 121 ఇండియా కూటమికి. పోల్ డైరీ 122 నుంచి 186 వరకు, 69 నుంచి 121 వరకు ఇండియా కూటమికి. పీపుల్స్ పల్స్ 182, ఇదైతే అబ్సల్యూట్ ఎన్డీఏకి మెజార్టీ వస్తుందని పీపుల్స్ పల్స్ చెప్పింది. వీళ్ళకి మాత్రం ఓన్లీ 69 నుంచి 121. తర్వాత దైనిక్ భాస్కర్, ఇది మాత్రం 125 నుంచి 140కే ఆగిపోతుంది ఎన్డీఏ. ఇండియా కూటమి మాత్రం 135 నుంచి 150 వస్తుంది. అంటే ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని దైనిక్ భాస్కర్ చెప్పింది. అట్లాగే లోక్పాల్ కూడా 115 నుంచి 120 అనేది ఎన్డీఏకి వస్తే 151 నుంచి 162 ఇండియా కూటమికి వస్తుంది. అంటే ఈ రెండు సంస్థలు మాత్రం ఏది దైనిక్ భాస్కర్, లోక్పాల్ మాత్రం ఇండియా కూటమి Maharashtra లో అధికారాన్ని కైవసం చేసుకుంటుందని చెప్తున్నారు. ఇంకొక లాస్ట్ వచ్చి Poll of polls కూడా 158 ఎన్డీఏ కూటమికి వస్తే 125 ఇండియా కూటమికి వస్తుందని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా తీసుకుంటే మనం యావరేజ్ తీసుకుంటే క్లియర్గా ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది, Maharashtra లో మళ్ళీ అధికారం అదే సాధిస్తుందని చెప్తున్నారు. బేసిక్గా Maharashtra లో ప్రధానమైన అంశాలు ఒకటి మరాఠ్వాడ సంబంధించి మరాఠీలు దాదాపు 30% పాపులేషన్లో ఉంటారు. వాళ్ళు బీజేపీకి లేదా ఎన్డీఏకి యాంటీగా ఉన్నారు ముందు నుంచి కూడా. మనకు జరిగిన మొన్న 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో మొత్తం 48 ఎంపీ సీట్లు ఉంటే 30 ఇండియా కూటమికి వచ్చాయి, ఓన్లీ 17 మాత్రమే ఎన్డీఏ కూటమికి వచ్చింది.
Okay
అంత గ్యాప్ ఉంది. అయితే ఓట్లైన పోల్ పర్సంటేజ్లో పెద్ద గ్యాప్ లేదు, 1 పాయింట్ లోపలే ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. అంటే 1 పాయింట్ లోపల ఇండియా కూటమికి ఎక్కువ వచ్చే తప్ప పెద్దగా తేడా లేదు. కానీ సీట్లలో మాత్రం గణనీయమైన తేడా వచ్చింది. దీనికి ప్రధాన కారణం మరాఠీ పాపులేషన్. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ కోరుకుంటున్నారు, వాళ్ళు కూడా ఓబీసీ రిజర్వేషన్ అడుగుతున్నారు. కానీ బీజేపీ నాయకత్వంలో ఉండే ఎన్డీఏ క్లియర్గా వాళ్ళకి చెప్పట్లేదు. సో ఇక్కడ ఇప్పుడు ఈ కొంత మారినట్టు కనబడుతుంది. మామూలుగా మనం కానీ హర్యానా ఎన్నికలు చూసినప్పుడు కూడా బీజేపీ ప్రధానంగా రెండు రకాలైన స్ట్రాటజీలు పన్నింది. ఒకటి మండల్ కమండల్. కమండల్ అంటేమో మతాన్ని రెచ్చగొట్టడం, హిందువుల్ని ముస్లింలకి వ్యతిరేకంగా రెచ్చగొట్టడం అనేది కమండల్ పాలిటిక్స్ అంటారు. మండల్ పాలిటిక్స్ ఏమో సోషల్ ఇంజనీరింగ్, అంటే ఓబీసీల్ని, దళితుల్ని, జాట్స్ని ఇలాగా అంతా కలపడం అనేది అక్కడ చేయగలిగింది. ఇక్కడ కూడా వాళ్ళకి మాధవ్ అనే ఒక పాలసీ ఉంది. మాధవ్ అంటే మాలి దంగర్ వంజారి, మాలి దంగర్ వంజరి అని ఒక 3 ఓబీసీ కులాలు ఉన్నాయి. వాటిని ఆర్గనైజ్ చేయడానికి మాధవ్ అనే ఒక స్ట్రాటజీని బీజేపీ Maharashtra లో ప్లాన్ చేసింది. దానికి విరుగుడుగా ఇటు ఇండియా కూటమి డిఎంకే అనే ఒక ప్లాన్. డిఎంకే అంటే దళిత్స్, ముస్లిమ్స్, కున్బీస్. అంటే ఇక్కడ ఇండియా కూటమి ఏంటంటే ముస్లింలకి రిజర్వేషన్లు ఇస్తాము, బంజారాకి రిజర్వేషన్ ఇస్తాము, మరాఠీలకి రిజర్వేషన్ ఇస్తామన్న ఒక హామీతో ఇక్కడ రంగంలోకి దిగింది. సో ఈ హామీ అయితే వీళ్ళ దగ్గర లేదు, బీజేపీ దీంట్లో లేదు. కానీ బీజేపీ ఏం చేస్తుందంటే నేను ఇందాక చెప్పిన ఓబీసీల్ని ఆర్గనైజ్ చేయడం అనేది బీజేపీ చాలా స్ట్రాంగ్గా చేసింది. సో అట్లాగే మతాన్ని కూడా బలంగా తీసుకొచ్చింది. ఈ రెండు విషయాల్ని మనకి ఓబీసీ మోడీ పదే పదే నేను ఓబీసీ నేను ఓబీసీ అని చెప్పడం, అలాగే ఓబీసీలని ఆర్గనైజ్ చేయడం అనేది ప్రధానంగా వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నట్టుగా మనకు కనబడుతుంది.
okay
so మరి ఎవరిది ఇక్కడ ఏ స్ట్రాటజీ పనిచేస్తుందో చూడాలి. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో దారుణంగా ఫ్లాప్ అయినాయి మనకు తెలుసు. అక్కడ ఇండియా కూటమి క్లియర్గా కాంగ్రెస్ నాయకత్వంలో వస్తుందని క్లియర్గా చెప్పారు, కానీ రాలేదు.
అట్లాగే కాశ్మీర్లో కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు మరి Maharashtra లో మాత్రం మన 10లో అవుట్ ఆఫ్ 10 8 క్లియర్గా ఎగ్జిట్ పోల్స్ బీజేపీ నాయకత్వంలో ఈ మహాయుతి అధికారంలోకి వస్తుందని చెప్తుంది. ఇది ఎంతవరకు నిజమవుతుందని చూడాలి. ఇక రెండవది jharkhand. ఝార్ఖండ్లో మొత్తం 81 సీట్లు ఉన్నాయి. అందులో 41 మ్యాజిక్ ఫిగరు. ఇక్కడ జేఎంఎం అండ్ కాంగ్రెస్, ఇటు బీజేపీ, జనతాదళ్, తర్వాత jharkhand స్టూడెంట్స్ యూనియన్ వీళ్ళు ఇటువైపు ఉన్నారు ఎన్డీఏ కూటమిలో. అక్కడ జేఎంఎం డామినేషన్ ఉంది. ఆల్రెడీ అక్కడ హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. సో ఆయన ఆధ్వర్యంలో అక్కడ సిపిఐఎంఎల్ కూడా వాళ్ళతో ఉంది. అంటే బీహార్ నుంచి బయటకు వచ్చింది jharkhand. jharkhand ఏంటంటే ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ముఖ్యంగా సంతాలు అంటే దేశంలోనే ఎక్కువ ట్రైబల్ పాపులేషన్ ఉన్న స్టేట్ ఏదంటే jharkhand. సో సంతాలు ఎక్కువ ఉంటారు అక్కడ. సంతాలు అనే ఒక ట్రైబు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తే మన హేమంత్ సోరెన్ కానీ, అట్లా బాబులాల్ మరాడి కానీ, వీళ్ళిద్దరు కూడా ఈ సంతాల్ ట్రైబ్కి చెందిన వాళ్ళు. అది కాకుండా ముండా అనే ఇంకొక బలమైన ట్రైబ్ ఉంటుంది. అవి కాకుండా చిన్న ట్రైబ్స్ చాలా ఉన్నాయి. అంటే ట్రైబ్స్ ఝార్ఖండ్లో బలమైన పాత్ర పోషిస్తాయి. ఇటు Muslim and Christian minority population కూడా దాదాపు 18% వరకు ఝార్ఖండ్లో ఉంటుంది. సో వీళ్ళని ఇది చేయడం కోసం మోడీ ఏం చేశాడంటే ఎక్కువగా మతాన్ని అక్కడ బలంగా తీసుకొచ్చాడు. అంటే గిరిజనుల్లో కూడా క్రిస్టియన్స్ అండ్ హిందూస్గా, ముస్లిమ్స్గా డివైడ్ చేసి ఈ కమండల్ పాలిటిక్స్ని అక్కడ గట్టిగా చేయడానికి ట్రై చేశారు. అట్లాగే అవినీతి, ఆల్రెడీ హేమంత్ సోరెన్ జైలుకి వెళ్ళి వచ్చాడు కాబట్టి హేమంత్ సోరెన్ కానీ ఆ జేఎంఎం, jharkhand ముక్తి మోర్చా వీళ్ళందరూ కూడా అవినీతిమయం అన్న టాపిక్ను కూడా బలంగా తీసుకొచ్చారు. సో ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయనేది చూస్తే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ కూడా ఎన్డీఏ కూటమిని అధికారంలోకి వస్తుందని బేసిక్గా ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. అయితే మార్జిన్ చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు యాక్సిస్ my India అది మాత్రం క్లియర్గా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది అనేది చెప్తుంది. యాక్సిస్ my India ఏం చెప్తుందంటే 25 మాత్రమే ఎన్డీఏకి వస్తాయి, 53 ఇండియా కూటమికి వస్తుందని చెప్తున్నాయి. అయితే మార్టిజ్ 42 నుంచి 47 ఎన్డీఏకి వస్తుంది, 25 నుంచి 30 ఇండియా కూటమికి వస్తుంది. చాణక్య 45 నుంచి 50 ఎన్డీఏకి వస్తుంది, 35 నుంచి 38 ఇండియా కూటమికి వస్తుంది. టైమ్స్ now JVC 40 నుంచి 44 ఎన్డీఏకి వస్తే 35 నుంచి 38 ఇండియా కూటమికి వస్తుంది. తర్వాత పీపుల్స్ పల్స్ 42 నుంచి 44 ఎన్డీఏకి వస్తే ఇటు 24 నుంచి 37 ఇండియా కూటమికి వస్తుంది. దైనిక్ భాస్కర్ 37 నుంచి 40 ఎన్డీఏకి వస్తే 36 నుంచి 39 అంటే అటు కాకుండా ఉందన్నమాట. అట్లాగే పోల్ ఆఫ్ the poles కూడా 42 నుంచి 50కి ఎన్డీఏకి వస్తుంది, 24 నుంచి 37 ఇండియా కూటమికి వస్తుంది. సో ఓవరాల్గా మనం 7 ఎగ్జిట్ పోల్స్ jharkhand గురించి చెప్తుంటే అందులో ఒకటి రెండు మాత్రమే క్లియర్గా ఇండియా కూటమి వస్తుందని చెప్తున్నారు. మిగతా 5 కూడా కొద్దిగా టైట్గానే చెప్తున్నారు, లేదా ఇండియాకి ఎడ్జ్ ఉన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా అక్కడ దాన్ని ఏమంటారు, మన హంగ్ వచ్చే అవకాశం కూడా కొట్టిపారేయలేమని చెప్తున్నారు. సో చూడాలి మనం, 23 శనివారం కౌంటింగ్ ఉంది, ఆ రోజు మనకి తేలిపోయే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.